కలిశాను.
ఉండి టికెట్ రఘురామకృష్ణ గారు కేటాయిస్తారని ప్రచారం జరుగుతుంది.
నాకు తెలిసి నాకు చెప్పలేదు. మరి సీటు ఉండి సీటు నీకు అని ఆయన నాకు చెప్పలేదు, ఉండి సీటు నీకు లేదు అని రామరాజు గారికి చెప్పలే. నాకు తెలిసినంతవరకు నాకైతే ఖచ్చితంగా నేను చెప్పగలను. రామరాజు గారు కూడా చెప్పారు, వీడియోలో చూసా. రామరాజు గారు కూడా సీట్ నాదే, అనవసరంగా మీరు గొడవ చేస్తున్నారని చెప్పి ఆయన తీసుకొచ్చిన వాళ్ళని ఆయనే ఓదార్చాడు అక్కడ. సో మరి ఆయన చెప్పిందే నిజమని నమ్మాలి, ఎందుకంటే ఆ జనం తీసుకొచ్చింది ఆయనే, బట్ అని చెప్పి చెప్పారు. సో కాదని అనుకోవాలి.
ఇంకో ప్రచారం కూడా ఉంది. మీకు నర్సాపూర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇచ్చి ఎక్కడ దొరికిన ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ టికెట్ ఇన్ఛార్జిగా మీరే ఉంటారు పార్లమెంట్కి. టికెట్ అయితే కన్ఫర్మ్. ఎక్కడ అది పార్లమెంట్ అయి ఉండొచ్చు, అసెంబ్లీ అయి ఉండొచ్చు.
ఏమో మరి నేనైతే ఖచ్చితంగా పోటీ చేస్తానని అనుకుంటున్నా. నేనేమి కండిషన్లు అయితే పెట్టి పార్టీలోకి రాలా. కానీ నేను అంటూ పోటీలో లేకపోతే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారని నేనైతే అనుకోవట్లా. అంచేత నేనైతే కండిషన్ పెట్టి రాలా. బట్ ప్రజాస్వామ్యంలో ఎవడైనా ప్రజాభిప్రాయం ప్రకారమే ముందుకెళ్ళాలి. నాకు తెలిసి ప్రజాభిప్రాయం నేను చేసిన సర్వేల ప్రకారం కానీ, నిన్న పార్టీలో జాయిన్ అవ్వక ముందు కూడా కొన్ని సర్వేలు చూసుంటారు మీరు, మీ అందరికీ వచ్చుంటాయి కదా, ఇదైతే ఇది నొక్కు, ఇదైతే ఇది నొక్కు అని జాయిన్ అవ్వక ముందు. సో ఇప్పుడు నేను ఒక పార్టీలో జాయిన్ అయ్యాను కాబట్టి ఆ పార్టీ నిర్ణయం నేను ఫాలో అవ్వాలి, ఆ పార్టీలు ప్రజా నిర్ణయం ఫాలో అవ్వాలి. అంచేత ఖచ్చితంగా నేనైతే పోటీలో ఉంటా. ఎక్కడి నుంచి, నరసాపురం నుంచా, అనంతపురం నుంచా, శ్రీకాకుళం నుంచా అంటే ఆ మూల ఈ మూల అని చెప్పా, మళ్ళీ దీనికి విపరీత అర్థం తీయొద్దు. సో అంచేత నేనైతే పోటీలో ఉంటా, అందులో ఏమీ అనుమానం అయితే లేదు. పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేస్తా. ఎమ్మెల్యేయా ఎంపీ అనేది ఆయన చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేయాలి, లేకపోతే ఈలోపు కాలక్షేపంగా మీరైనా డిసైడ్ చేయాలి.
నేను అడిగింది అదే సార్, ఎందుకంటే నర్సాపూర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇచ్చారు.
నాకైతే ఏమోలా ప్రస్తుతానికి.
టికెట్ ఎంపీ ఇవ్వచ్చు, ఎమ్మెల్యే ఇవ్వచ్చు.
అసలు ఇన్ఛార్జ్ ఇవ్వటం అంటే నేనే ఎంపీని, ఇంకా జూన్ 4 దాకా నేనే ఎంపీని, నన్ను పీకేవాడు ఎవరు లేడు.
ఎలక్షన్ క్యాంపెయినింగ్
సార్, నిన్న జాయిన్ అయిన తర్వాత పలానా చోట నుంచి నేను పోటీ చేస్తాను నాయుడు గారిని ఏమన్నా మీరు అడిగారు?
మీ పార్లమెంట్ ఇన్ఛార్జ్.
నేను అడగల,
ఎక్కడి నుంచి?
నేను అడగలేదు.
విజయనగరం నుంచి ఎంపీగా పోటీ చేస్తే అశోక్ గజపతిరాజు గారు మాకు
మరి ఆ కార్యకర్తలు.
కూడా సమాచారం.
విజయనగరం నుంచి నేను పేర్లు చెప్పను, కానీ ఆల్మోస్ట్ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆహ్వానించారు.
విజయనగరం ఎంపీగా కానీ, వైజాగ్ సౌత్ నుంచి కానీ, లేకపోతే ఇక్కడ ఉంగుటూరు 4-5 ఛాన్సెస్ ఉన్నట్టుగా కూడా సమాచారం.
కార్యకర్తలు
నాకైతే తెలియదు. అందుకే అన్నాను కదా, ఎక్కడి నుంచైనా పోటీలో ఉంటాననే అనుకుంటున్నా. ముందే చెప్పేశాను.
సార్ అక్కడ అనౌన్స్మెంట్ ఇవ్వలేదు సార్. ఇవ్వందే అక్కడ బయట కార్యకర్తలు చాలా గందరగోళంగా చేశారు.
అవును,
దానికి ఏం కారణం ఏంటో సార్?
అసలు అనౌన్స్మెంట్ ఏమని ఇస్తారు ఇప్పుడు?
అంటే మీకనో లేకపోతే రామరాజు గారు కన్నా
నేను కాదు, ఎలా చెప్పేస్తారు? నేను జాయిన్ అయ్యింది ఎప్పుడు? నిన్న రాత్రి 8:30. మరి ఏదో ఆలోచించుకోవాలి కదా. వాళ్ళు ఏదో ఐవీఆర్ఎస్లో అయ్యి వదులుతారు కదా ఆ పార్టీలో. ఇంతకుముందు నాకు తెలిసింది, ఇంతకుముందు నా పేరు మీద కూడా ఎంపీకి వదిలేరు.
మీకు కానీ టికెట్ ఉండి టికెట్ అనౌన్స్ చేస్తే మీరు పోటీ చేస్తారండి?
అలాగా పార్టీ ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తానని 3 నిమిషాల క్రితం చెప్పాను కదా. మళ్ళీ నువ్వు అడిగిన ప్రశ్నకు వేరేగా సమాధానం చెప్పగలనా? ఇప్పుడు అడిగితే.
ఓకే.